హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ కరువులో ధరలు. ఒక గ్రామంలో వ్యవసాయం అంతా చెరువుల మీదనే ఆధారపడి జరిగేది. ఆ గ్రామంలో ధనశ్రేష్ఠి అనే వర్తకుడు ఉండేవాడు. ఊరిలో ఉండే పొలాలు, తోటలు సగానికి పైగా ధనశ్రేష్ఠివే. ఒక ఏడు బొత్తిగా వర్షాలు లేక చెరువులన్నీ ఎండిపోయాయి, తోటలన్నీ ఎండిపోయాయి, నారుమళ్ళు ఎండిపోయి నాట్లు పడలేదు. ధనశ్రేష్ఠి తన దగ్గర ఉన్న ధాన్యం హెచ్చు ధరకు అమ్ముకున్నాడు. ఆ ధాన్యం కూడా అయిపోయింది. ధనశ్రేష్ఠి ఉండే గ్రామంలోని చెరువులో అట్టడుగున కొద్దిపాటి నీరు ఉండిపోయింది. అది కాలవలకు ఎక్కదు, చేలకు పారదు. ధనశ్రేష్ఠి ఆ నీటిని పీపాలతో పట్టుకుపోయి తన మామిడి తోటను బ్రతికించుకోగలిగాడు. ఆ తోట ఆ ఏడు బ్రహ్మాండమైన కాపు కాచింది. తిండి గింజ దొరకని దశలో ఊరివాళ్లు శ్రేష్ఠిగారి మామిడి పళ్ళు కొనుక్కుని తినటానికి రాసాగారు. శ్రేష్ఠి ఒక్కొక్క పండు అర్ధ రూపాయి చెప్పాడు. లోగడ ఈ శ్రేష్ఠే ఇవే మామిడి పళ్లను వంద రెండు రూపాయలకు అమ్మాడు. గ్రామస్తులు ఆ మాటే అంటే శ్రేష్ఠి కరువులో ధరలు ఇలాగే ఉంటాయి అన్నాడు కఠినంగా. అయితే గ్రామస్తుల దగ్గర డబ్బు లేదు. ఉన్న డబ్బంతా శ్రేష్ఠికే ఇచ్చి వాళ్ళు ధాన్యం కొనుక్కున్నారు. కొనటానికి డబ్బు లేని వాళ్ళు రుణపత్రాలు రాసి పళ్ళు కొనుక్కోవచ్చు అన్నాడు శ్రేష్ఠి. రుణం తీర్చే మాట తర్వాత చూసుకోవచ్చునని ఆకలి బాధ తీరటానికి రుణపత్రాలు రాసి శ్రేష్ఠి వద్ద ప్రజలు మామిడి పళ్ళు కొనుక్కుని తినేశారు. ఈ అవకాశం మళ్లీ రాదని శ్రేష్ఠి తన చిత్తం వచ్చినట్టుగా వడ్డీలు వేసి పత్రాలు రాయించుకున్నాడు. కరువు పోయింది. వర్షాలు పడి చెరువులు నిండాయి, కుంటలు నిండాయి, బావులు నిండాయి. మళ్లీ తోటలు పొలాలు కళకళ్లాడాయి. అయితే ఊళ్ళోని రైతులకు శ్రేష్ఠి బాధ మాత్రం పోలేదు. తోటల్లోని కాపు అంతా శ్రేష్ఠి బాకీల కింద వసూలు చేసుకున్నాడు. పొలాలు లేని వాళ్ల చేత వెట్టి చాకరీ చేయించుకున్నాడు. శ్రేష్ఠి బాధ నుంచి తమను కాపాడమని గ్రామస్తులు గ్రామాధికారిని అడిగారు. గ్రామాధికారి శ్రేష్ఠిని పిలిపించి, వీళ్లంతా బతికి ఉన్నంతకాలము నీకు వెట్టి చాకరీ చేసినా నీ బాకీ తీరదు. ఎంతో కొంత తీసుకుని వాళ్ల పత్రాలు వాళ్లకు ఇచ్చేయి అని సలహా ఇచ్చాడు. శ్రేష్ఠి అందుకు ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. అలా అయితే ఇంకో పద్దు కూడా చూడవలసి ఉన్నది. ఊళ్ళో అన్ని తోటలు ఎండిపోగా మీ ఒక్కరి తోట ఎలా బతికింది? చెరువు నీరు పీపాలతో పోయించారు కాదు. ఇంత కరువులో ఆ మిగిలిన చెరువు నీరు కనీసం ప్రజలకు తాగటానికైనా ఉంచారు కాదు. మీరే గ్రామ ప్రజలకు అప్పు పడ్డారు అన్నాడు గ్రామాధికారి. అదెలా అన్నాడు శ్రేష్ఠి. చెరువు నీరు నీ సొత్తు కాదు, గ్రామం ఉమ్మడి సొత్తు.
పీపా నీటి ఖరీదు పది రూపాయల చొప్పున నువ్వు గ్రామస్తుల నుంచి ఎంత వెలగల నీరు కొనుక్కున్నావో లెక్క కట్టిస్తాను అన్నాడు గ్రామాధికారి. అన్యాయం, ఒక్క పీపా నీరు పది రూపాయలా అన్నాడు శ్రేష్ఠి. అవును, కరువులో ధరలు అలాగే ఉంటాయి. ఇది నువ్వు చెప్పిందే కదా అన్నాడు గ్రామాధికారి. శ్రేష్ఠి తాను బాకీల కింద పుచ్చుకున్నదంతా ఎవరిది వారికి ఇచ్చేసి వెట్టి చాకిరీ చేయించుకున్న వాళ్లకు కూలీ డబ్బులు ఇచ్చుకుని రుణపత్రాలన్నీ చించేశాడు. ఇదండి కరువులో ధరలు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. పరివర్తన అనే కథ విందాం. కొంతకాలం క్రిందట శ్రీపురం అనే గ్రామంలో రాఘవరాయలు అనే జమీందారు ఉండేవాడు. అతను గొప్ప దానశీలి. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వారికి తనకు చేతనైన సహాయం చేసేవాడు. ఆ ఊళ్ళోనే బంగారు శెట్టి అనే లోబి ఉండేవాడు. అతను తన జన్మలో చిల్లి గవ్వ అయినా దానం చేసి ఎరగడు. ఇలా ఉండగా ఒకసారి కాలంగాని కాలంలో తుఫాను వచ్చి చాలా ఇళ్ళు పడిపోయాయి, పంటలు పాడైపోయాయి, బీద జనం కరువువాత పడ్డారు. అది చూసి రాయలు బీద ప్రజలందరినీ పిలిచి తన వద్ద ఉన్న ధనమంతా వారికిచ్చి పంచుకుని తినమని చెప్పాడు. అయితే రాయలు ఇచ్చిన డబ్బు అందరికీ సరిపోలేదు. వాళ్ళు రాయలును, బాబూ, మీరిచ్చినది అందరికీ తినటానికి చాలదు, ఇంకా కొంత సహాయం చెయ్యండి అని దీనంగా అడిగారు. ఏం చెయ్యాలో తోచక రాయలు బయలుదేరి ఊళ్ళోని ధనవంతుల వద్దకు వెళ్ళాడు. ఆయన ఎవరిని దానం అడిగినా వారు, బంగారు శెట్టి మా అందరికన్నా ధనవంతుడు, ఆయన్ని అడగండి అన్నారు. రాయలు బంగారు శెట్టి వద్దకు వెళ్ళి, శెట్టిగారు, నాకు అవసరంగా ఐదు వేలు కావాలి. అయితే ఆ డబ్బుతో పాటు దాన్ని మీరు దానం చేస్తున్నట్టు నాకు ఒక చీటీ రాసి ఇయ్యండి. సాయంకాలానికి మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. బంగారు శెట్టికి ఇదేమీ అర్థం కాలేదు. సాయంకాలం వరకు డబ్బు తీసుకుని ఏం చేస్తారు అన్నాడతను. రాయలు చిరునవ్వు నవ్వి, చూడండి శెట్టిగారు, మీరు ఎన్నడూ దానధర్మాలు చెయ్యరని ఊరిలో అందరూ ఎరుగుదురు. అలాంటప్పుడు మీరు ఐదు వేల రూపాయలు ధర్మం చేశారని తెలిస్తే మిగిలిన వాళ్ళు మీతో పోటీపడి దానం చేస్తారు. జనం ఆకలితో అలమటిస్తున్నారు. సాయంకాలానికి మీ సొమ్ము మీకు తిరిగి ఇచ్చి మిగతా వాళ్ళు ఇచ్చేది బీద ప్రజలకు అందజేస్తాను. డబ్బు ఖర్చు కాకుండానే సహాయం చేసిన పుణ్యం మీకు దక్కుతుంది అన్నాడు. అలాగే చెయ్యండి, సాయంకాలానికి నా సొమ్ము నాకు ఇస్తారు గదా అంటూ శెట్టి ఒక సంచిలో ఐదు వేల రూపాయలు పోసి తాను ఆ సొమ్ము దానం చేస్తున్నట్టు చీటీ రాసి రాయలకు అందించాడు.
ఆ చీటీ చూపి రాయలు సాయంకాలం లోపుగా ధనవంతులందరి దగ్గర విరివిగా దానాలు వసూలు చేసి బీద ప్రజలకు అందించాడు. ఆ సాయంకాలం అతను శెట్టి ఇచ్చిన సంచిని అలాగే తీసుకుపోయి శెట్టికి ఇస్తూ, బంగారు శెట్టి గారు, నేను అనుకున్నట్టుగానే మీ డబ్బు కారణంగా చాలా డబ్బు పోగైంది. పని జరిగిపోయింది. మీ సొమ్ము మీరు తీసుకోండి అన్నాడు. శెట్టి డబ్బు తీసుకోనన్నాడు. రాయలుకు ఆశ్చర్యం వేసింది. ఏమండి, మీ డబ్బు మీరు తీసుకోరు అని ఆయన అడిగాడు. రాయలు గారు, నేను డబ్బు ఇచ్చినందుకు ఎంతమంది వచ్చి నన్ను ఎన్ని విధాల పొగిడారనుకున్నారు? అంత ఆనందం నా జన్మలో ఎన్నడూ ఎరగను. దానం చెయ్యటంలో గల ఆనందం చేసిన వారికే తెలుస్తుంది. ఇక నుంచి నేను కూడా మీలాగే దానాలు చేస్తాను. ఇదిగో మరో ఐదు వేలు తీసుకుపోయి అనాథలకు దానం చెయ్యండి అంటూ బంగారు శెట్టి రాయలుకు మళ్ళీ ఐదు వేలు ఇచ్చాడు. బంగారు శెట్టిలో కలిగిన పరివర్తనకు రాయలు ఎంతో సంతోషించాడు. ఇదండి పరివర్తన అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.